Okay sir.
ఇరవై నాలుగవ సంవత్సరము అభ్యుదయ వారి నేతాజీ స్కూల్ నందు ఆ, యాభై రెండు మంది పదవ తరగతి పరీక్ష రాయగా అందులో యాభై ఒక్క మంది ఉత్తీర్ణత సాధించారు. అందులో అర్ఫాత్ ఐదు వందల ఎనభై నాలుగు మార్కులతోనూ మొదటి ర్యాంకు మరియు పదిహేడు మంది ఐదు వందల మార్కులు పైగా సాధించినారు. ఈ ప- ఈ ప- ఫలితాలు సాధించినందుకు ఆ, అన్- విద్యార్థులను, వారి తల్లిదండ్రులని, ప్రత్యేకంగా మ్, ఈ ఫలితాలకు కారణమైనటువంటి టీచర్స్ను నేను మరీ మరీ అభినందిస్తున్నాను, విద్యార్థులను ఆశీర్వదిస్తున్నాను. Thank you very much. రాబోయే రోజుల్లో అభ్యుదయను మరింత అభివృద్ధి చెంద- చేస్తూ, ఇంకా మంచి మంచి ఫలితాలు సాధిస్తూ మంచి రిజల్ట్ ఇస్తానని, ఇవ్వగలమని, కృషి చేస్తామని, పక్కా ప్రణాళికతో ముందుకెళ్తామని అందరికీ మాటిస్తున్నాను. Thank you.